గడ్డి కట్టలు కట్టుకునే ట్రాక్టర్లకి ఒక ఫ్యాన్ పరిచయం చేస్తాను. మన బ్యాటరీ మీద తిరిగే dc ఫ్యాను ట్వెల్వ్ వోల్ట్లు. ఇందులోనే దాక్ష ఆటో ఎలక్ట్రికల్ పార్ట్స్ సైన్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నాలుగు రెక్కల ఫ్యాను. ఇది మన బేరింగ్లు వేసుకోవచ్చు. మన పురికోసం రన్నింగ్ చేసే కో కాలర్ లోపల ఉంటాయి బేరింగ్లు. ఆ బేరింగ్లు రెండు బేరింగ్లు వస్తాయి ఈ ఫ్యాన్కి. రెండు రెండు వైపులా రెండు బేరింగ్లు వస్తాయి. అదిగో బ్యాక్ సైడ్ బుడుపులో కాస్తంత, ఆ ఫ్రంట్ సైడ్ అదిగో అదిగో ఆ ఫ్రంట్ సైడ్ బుడుపులో మన పురికోసం రన్నింగ్ చేసే బేరింగ్లే వస్తవి. దీని రేట్ వచ్చేసి గుంటూరు ఆటో నగర్లో ఏడు వందల యాభై. నాలుగు రెక్కల ఫ్యాను మనకు కావాల్సింది ఇదే. కాస్తంత కూలింగ్ గాలి వస్తుంది మనకి ముఖానికి. గతంలో నేను చిన్నదే మోటార్, దీనంత మోటార్ ఉండదు, dc మోటరే, దీనంత మోటార్ ఉండదు. అది మూడు రెక్కలతో వస్తుంది. ఎక్కువగా ఈ ఆటోలలో వాళ్ళ దగ్గర చూడొచ్చు. వాటికి ఇంకా రిపేర్ సెక్షనే ఉండదు. వాటిని బ్రష్ సిట్టింగ్ అరిగిపోతే ఇంక తీసి పడేయటమే. ఆ యాక్సిల్ బ్రు ఆ యాక్సిల్ ఉంది కదా, అది స్టీల్ యాక్సిల్ వస్తుంది. ఒకప్పుడు మన పాత టేప్ రికార్డులలో వచ్చింది మోటరు, క్యాసెట్లు రన్నింగ్ చేసే మోటరు. అంత మోటార్ కంటే కొంచెం ఉరువుగా ఉంటుంది, అంతకంటే ఎక్కువ. అవి మనకు వేస్ట్. ఇట్లాగా బేరింగ్లు ఉన్న మోడలు మనకు కావాలి. మన పురికోస బేరింగ్లే రన్నింగ్ అవుతాయి దీనికి. అయితే మన ఎక్స్పర్ట్స్ ప్రకారము మూడు రెక్కల ఫ్యాన్లు గాలి అత్యధికంగా వస్తుంది. వచ్చినంత వేగంగాను వేడి గాలిని కూడా అట్లాగే వస్తుంది. ఫ్యాన్ గాలి ఈయటంలో ఎన్ని రెక్కల ఫ్యానుగా ఎన్ని రెక్కల ఆకుల ఫ్యాను గాలి బాగా వస్తుందని చెప్పేసి రీసెర్చ్ చేస్తే మూడు రెక్కల ఫ్యాను గాలి అత్యధికంగా వస్తుందని చెప్పేసి రీసెర్చ్లో వచ్చింది. కానీ మనకు కావాల్సింది నాలుగు రెక్కల ఫ్యాను. మూడు రెక్కల ఫ్యాను వేడి గాలిని కూడా అంతే వేగంగా ఇస్తుంది. నాలుగు రెక్కల ఫ్యాను వాలు మారినప్పుడు, మనము కట్టలు కట్టేటప్పుడు తూర్పు పారవట ఉత్తర దక్షిణం తిరిగేటప్పుడు అప్పుడప్పుడు కాస్త వేడి గాలి వచ్చినా కూలింగ్ గాలి వస్తుంది వాలు గాలి తోలినప్పుడు. అందుకనే ఇలాంటి ఫ్యాన్లే మనకు అవసరం. ఈ ఫ్యాను అప్పటికి ఇప్పటికి కొని ఖచ్చితంగా ఇదే సీజన్కి సంవత్సరం. పోయిన సీజను కాస్త కట్టలు కట్టిన తర్వాత ఈ సీజను ఇంటి నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు బాగున్న ఫ్యాన్నే మొత్తం ఓపెన్ చేసి బేరింగులు కూడా ఓపెన్ చేసి గేర్ ఆయిల్ నాలుగు నాలుగు సుక్కలు, ఈ బేరింగ్లో నాలుగు సుక్కలు గేర్ ఆయిల్, వెనక బేరింగ్లో నాలుగు సుక్కలు గేర్ ఆయిల్ వేసి మళ్ళీ ఆ రబ్బర్ సీళ్ళు ఉంటాయి కదా, ఆ రబ్బర్ సీల్ని మళ్ళీ డా లాక్ చేసేసి మొదలు పెట్టేస్తే ఫ్యాన్ ఇప్పటికీ కూడాను నెంబర్ వన్.
గాలి అలా వస్తుంది. ఇంకా గ్యాప్ ఏమి ఉండదు. నాలుగు గంటలు కట్టినా, ఆరు గంటలు కట్టినా, ఎనిమిది గంటలు కట్టినా, రోజుకి పది గంటలు టైం కట్టినా రన్నింగ్ ఇంకా ఆడుతానే ఉంటుంది ఫ్యాను. బ్యాటరీ కూడా నార్మల్ బ్యాటరీ. ఇందులో రెండు రకాల మోడళ్ళు, twenty four volt double battery బస్సులకి లారీలకు వస్తుంది. ట్వెల్వ్ వోల్ట్లు లోపల ఆర్మేసర్ సైజ్ తేడా వస్తుంది, వైరింగ్ తేడా వస్తుంది. అందువల్ల ట్వెల్వ్ వోల్ట్కి సింగిల్ బ్యాటరీ వాళ్ళకి, మనలాంటి ట్రాక్టర్ల వాళ్ళకి ఉపయోగం. ఆరు వందల యాభై పెట్టి బ్రష్ మోడలు చిన్న ఫ్యాన్లు తీసుకునే బదులు బేరింగ్ ఫ్యాన్లు ఏడు వందల యాభై పెట్టి బేరింగ్ ఫ్యాన్లు తీసుకోండి. నాలుగు సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలైనా మనకు రన్నింగ్ బాగా తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే బేరింగ్లు మన దగ్గర ఉండే బేరింగ్లే, రెడ్ ల్యాండ్ మిషన్ బేరింగులు, కొస నడిచే బేరింగులు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, ఇబ్బందే లేదు. నేను ఈ ఫ్యాన్ ఉండటం వల్లే ఒంటి గంట టైంలో కూడా చల్లటి గాలితోటి కాస్తంత ఆపకుండా అన్నం తిన్న వెంటనే మొదలుపెట్టి కడతానే ఉంటా. దీనికి కూడా అడ్జస్ట్మెంట్లు లెఫ్ట్ రైటు పైకి కిందకి చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్లు ఉన్నవి. ఎప్పుడో ఒకసారి ఇరిగింది, ఆ క్రాకులు వచ్చినాయి ఆ బోల్ట్ల దగ్గర, ఆ బోల్ట్ దగ్గర క్రాకులు వచ్చినాయి. ఆ ఎల్లింగులు చేయించా ఈ బోల్ట్ దగ్గర, ఈ బోల్ట్ దగ్గర క్రాకులు, ఇక ఎల్లింగులు మళ్ళీ ఉన్న పలంగాన అదే మందం ప్లాట్ ఆసర్లు తీసుకొని ఎల్లింగులు చేయించా. పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా అంటే గట్టిగా గట్టిగా టాప్ అదిరినా కానీ గట్టిగా ఉంది. ఇంకా నాకు ఎనిమిది గంటలైనా ఏడు గంటలైనా పది గంటలైనా తిరుగుతూనే ఉంటుంది ఫ్యాను ఆగకుండా. ఇలాంటి ఫ్యాన్లు కొనుక్కోవాలి, బ్రష్ ఫ్యాన్లు కొనుక్కొని వాటికి ఎక్కువ ఖర్చులు అవుతాం మనం. వాలు గాలికి తిరిగినప్పుడు చల్లటి గాలి వస్తుంది, నాలుగు ఫ్యాన్ ఆకులు. అయితే ముఖానికి ఎదురుగా బిగించుకోగాకండి. మనం కాస్తంత కుడివైపుగా గడ్డి కట్టల మిషన్ చుట్టడానికి కాస్తంత కుడివైపుగా ముఖం పెడతాం కాబట్టి కాస్తంత కుడివైపుగా ఉండేటట్టు ప్లాన్గా బిగించుకోండి. మరి కొంతమంది ఈ సైడు రైట్ సైడు, అదిగో నా స్విచ్ బోర్డు చార్జరు డైరెక్ట్గా కంపెనీ చార్జరే, లోపల మామూలు బో ఇది D C to D C converter board లోపల బిగించేసా, కరెంటు బోర్డు లోపలే. ఛార్జింగ్ పెట్టేసి ఆ జేబులో పడేస్తా సెల్లు. ఈ సైడ్ బిగిస్తారు ఫ్యాన్ ముఖానికి, ఉన్న గాలిని ఉన్న ఉన్నటువంటి వచ్చేటువంటి ఆ యొక్క దుమ్ముని మన ముఖానికి నేరుగా ఇంకా కొట్టమని. ఈ ఇటు లెఫ్ట్ సైడ్ బిగి, ఇటు రైట్ సైడ్ బిగి రాదు, ఇటు లెఫ్ట్ సైడు బిగి రాదు. స్ట్రైట్గా ముఖానికి ఎదురుగా కాస్తంత కుడివైపుకి కాస్తంత వాలుగా బిగించుకుంటే మన ముక్కుల దాకా దుమ్ము రాదు. మనకి కూడా లోపల లెన్స్ అవి ఇవి దుమ్ము శాతం తగ్గుద్ది. దాదాపుగా నాకు తెలిసి అప్పటికి ఇప్పటికి నేను మాస్క్ కూడా పెట్టుకొని ఎరగను.